హలో అండి, welcome back to Lakshmi stores. ఈరోజు వీడియో వచ్చేసి మీకు శారీస్ తీసుకొచ్చాను. రిచ్ శారీస్ అండి. మీరు ఈ పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి అన్నిటికీ యూజ్ అయ్యేటట్టు ఉంటుంది. ఈ శారీస్ చూసారు కదా, బాందిని ప్రింట్. అసలు బాందినీలో మనకి మోడల్స్ దొరకడమే కష్టం అనమాట. అలాంటిది ఇలాంటి రిచ్ పళ్ళు ఉండే బాందిని ప్రింట్ శారీస్ అండ్ విత్ పైతానీ బోర్డర్స్తో తీసుకొచ్చేసాను. చాలా లుక్ అండ్ చాలా ఎలిగెంట్గా ఉంది కదా. ఇందులో కలర్ కాంబినేషన్ కూడా ఒక్కదానికి మించి ఒకటి ఉన్నాయండి. బాందిని ప్రింట్ అసలు హైలైట్ అనమాట. నాకైతే నా ఫేవరెట్ అనమాట బాందిని ప్రింట్. అందులో కలర్ కాంబినేషన్ ఈ ఆరెంజ్ చూసారా ఎంత బాగుందో. సో దీనికి వచ్చిన రిచ్ పళ్ళు కానీ, బ్లౌజ్ కానీ, జకాట్ బోర్డర్ కానీ అండ్ పళ్ళుకు తగ్గ టజిల్స్ కూడా ఇచ్చారు. అండ్ ఈ జకాట్ బ్లౌజ్ అయితే చూసారు ఎంత బాగుందో. అండ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ ఎవరైతే ఇష్టపడుతున్నారో వాళ్ళు ఇమీడియట్లీ క్లిక్ చేసి ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పర్పుల్ కలరు, మనకి బ్రింజాల్లో డార్క్ కలర్ అనమాట. పైతాని బోర్డర్ చూసారా ఎంత రిచ్ అండ్ ఎంత ఎలిగెంట్గా ఇచ్చారో, ఎంత బాగుందో. టజిల్స్ కూడా అంతే నీట్గా ఉన్నాయండి. సేమ్ జకాట్ బార్డర్ ఇచ్చారు అండ్ చాలా బాగున్నాయండి శారీస్. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎంత ఒక్కదానికి మించి ఒకటి యూనిక్ స్టైల్తో ఉంది. ఇది వచ్చేసి మనకి పండు మిర్చి కలర్ అనమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. దీ శారీస్కి హైలైట్ ఏంటంటే బోర్డర్స్ అండ్ పళ్ళు పాట అనమాట. మనకి పళ్ళు పాట ఈ విధంగా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి దీనికి కూడా సేమ్ యాజ్ ఫర్ దీనిలాగే ఉంటుంది. మనకి అన్ని బ్లౌజెస్ ఒకలాగే ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి లావెండర్ కలర్ అండి. లావెండర్ కలర్లో మనకి టూ బోర్డర్ కాంబినేషన్లా అనిపిస్తుంది అనమాట. అసలు ఈ బోర్డర్ పళ్ళు చూసారు ఎంత బాగుందో, అంత హైలైట్ ఇచ్చేసారండి. ఇంకే ఈ శారీస్కి మనం రీజనబుల్ ప్రైజెస్ కూడా పెట్టాము. ఎవరికైనా కావాలంటే ఎలా ఆర్డర్ చేసుకోవాలో తెలుసు కదా. Nine three four six five eight nine eight five three అనే నెంబర్కి మిస్డ్ కాల్ ఇచ్చేసి మీరు వాట్సాప్ నెంబర్ సెండ్ చేసేసి మీ నచ్చిన ఐటమ్ని మీ అడ్రస్ షేర్ చేసి తెప్పించేసుకోవచ్చు. అండ్ డార్క్ బ్లూ కలర్ అండి, స్కై బ్లూలో ఎంత బాగుందో, రత్నావళి కలర్ అంటాం కదా, ఆ కలర్ అనమాట. అసలు కాంబినేషనే అదిరిపోయింది అనుకోండి కలర్ కాంబినేషను. దీనికి బ్లౌజ్ కూడా సేమ్ జకాట్ బార్డర్ ఇస్తారు. చాలా బాగుందనమాట, రిచ్ అనమాట. మొత్తం కూడా జరీతోటి హైలైట్ చేశారు, చాలా నీట్గా ఉంది. నెక్స్ట్ వన్ మీకోసం నేను తీసుకొచ్చాను కోటా కాటన్ అండి. మొత్తం కూడా చాలా బాగుంటుంది. అండ్ మనకి పళ్ళు అంతా కూడా కట్ వర్క్తో డిజైన్ చేసాము. ఇలా కలంకారీ ప్యాటర్న్ తోటి అయితే ఇప్పుడే రావడం అనమాట. ఈ జంగిల్ థీమ్ అనేది మొత్తం కూడా బాగుంది కదా, చాలా అంటే చాలా యూనిక్ స్టైల్తో ఉంటుంది. అండ్ క్లాత్ కూడా మీకు చాలా షైన్ అవుతుంది, చాలా మంచిగా ఉంటుంది. ఇలాంటి కలెక్షన్ అనేది లక్ష్మీ స్టోర్స్లో నేను ఫస్ట్ టైం పెట్టడము. ఈ వీడియోను ఆదరిస్తారని నేను అనుకుంటున్నాను. ఇంకేమన్నా అప్డేట్స్ కావాలన్నా, మరిన్ని శారీస్ వీడియోస్ కావాలన్నా నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. మరిన్ని అప్డేట్స్ మీరు అందుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. మొత్తం కూడా ఇందులో కలర్ కాంబినేషన్ కూడా వన్ బై వన్ చూపిస్తాను. క్లాత్ షైనింగ్ మీకు ఈ వీడియోలోనే తెలిసిపోతుంది అనమాట.
చాలా బాగున్నాయి. ఈ జింకల యానిమేషన్ తోటి ఎంత బాగుందో కదా. క్లాత్ కూడా చాలా మంచిగా ఉంది అండ్ రీజనబుల్ ప్రైజెస్ అండి. ఇంత తక్కువ రేటుకి అయితే మీకు ఎక్కడా దొరకవు అనమాట. So additional shipping all over India అనేది మనకి షిప్పింగ్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తాము, ఎక్కడికైనా సరే, ఎనీ స్టేట్ అయినా సరే. సో ఈ శారీస్ మనకి ఏపీ వాళ్ళకైతే సిక్స్టీ రూపీసే పడుతుంది షిప్పింగ్ ఛార్జెస్. అదే అదర్ స్టేట్ అయితే మాత్రం మనకి one thirty rupees two hundred rupees పడుతుందండి. మీకు ఎవరికి కావాలో వాళ్ళు తీసుకోండి ఈ శారీస్ అన్నీ కూడా. ఇందులో ఇది మల్టీ కలర్తో వచ్చేస్తుందండి. ప్రతి ఒక్క శారీ కూడా చాలా బాగుంది జంగిల్ థీమ్ తోటి. అండ్ ఈ డక్స్ చూసారా ఎంత బాగున్నాయో అసలు. ఆ కాంబినేషన్ ఇవ్వడమే నాకు చాలా మా బాగా అనిపించింది అనమాట. దానికి తోడు మనకి యానిమల్ థీమ్ అనేది కట్ వర్క్తో డిజైన్ చేశారు. పళ్ళు పార్ట్ అంతా కూడా, కింద పార్ట్ అంతా కూడా చాలా నీట్గా ఉంది. ఎవ్వరు మిస్ అవ్వద్దు ఈ శారీస్. అండ్ మల్టీ కలర్ కాంబినేషన్ తోటి కోటా కాటన్ అనేది ఫస్ట్ టైం మనం రిలీజింగ్ ఇవ్వడము. బయట మార్కెట్లో కూడా ఇంకా రాలేదండి కాంబినేషను. మీరు ఎవరైనా మిస్ అవ్వకుండా ఇమీడియట్లీ పర్చేస్ చేసేసుకోండి. తక్కువ రీజనబుల్ ప్రైజెస్సే. మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, అలాగే గ్రూప్ లింక్ ఇస్తున్నాను. గ్రూప్లో జాయిన్ అయిపోవచ్చు. మోర్ దెన్ అప్డేట్స్ కూడా గ్రూప్లో ఉంటాయి. ఎవరు మిస్ అవ్వద్దు. ఇది మిర్రర్ వర్క్తో కాంబినేషన్ తోటి మనకి జంగిల్ థీమ్ అనమాట. యానిమల్ జంగిల్ థీమ్ ఇది కలంకారీ ప్యాటర్న్, ఇది కట్ వర్క్. అసలు ఇన్ని హైలైట్స్ ఈ శారీలో ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. Thank you, bye.